అబ్బు, మనకి ఆపదలు రాకుండా ఉండాలంటే ఏం దువా చదవాలి?
మనపై ఎటువంటి ఆపదలు రాకుండా ఉండటానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చదవమని తెలియజేశారమ్మా.
ఏంటబ్బు అవి?
అవేంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పొద్దున్న మరియు సాయంత్రం ఈ దువాలు, ఈ సూరాలు పఠించమని తెలియజేశారు. అవేంటో తెలుసా? చాలా జాగ్రత్తగా విను. ప్రవక్త వారు తెలియజేశారు, పొద్దున్న మరియు సాయంత్రం ఈ మూడు సూరాలు మూడే సార్లు చదవమన్నారు. అందులో మొదటిది సూరే ఇఖ్లాస్, కుల్హు అల్లాహు అహద్, మూడు సార్లు చదవాలి. అలాగే రెండోది సూరే ఫలక్, మూడు సార్లు చదవాలి. అలాగే మూడోది సూరే నాస్, ఇది కూడా మూడు సార్లు. ఈ మూడు సూరాలు పొద్దున్న మరియు సాయంత్రం మూడే సార్లు చదవాలి. అంటే ఈ మూడు సూరాలు మనం ఎప్పుడూ చదువుతూ ఉంటాం. కుల్హు అల్లాహు అహద్, కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్, కుల్ ఔజు బిరబ్బిన్ నాస్. ఈ మూడు చిన్న సూరాలు ఖురాన్లో ఇవి నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు ఈ నంబర్లో ఈ ఆయతులు, ఈ సూరాలు ఉంటాయి. ఇవి మనము పొద్దున్న మరియు సాయంత్రం చదివినప్పుడు మనపై వచ్చే ఆపదలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తొలగిస్తాడు అని ప్రవక్త వారు తెలియజేశారు. ఇది తిర్మిజీ హదీస్లో వస్తుంది.
మాషా అల్లాహ్. అయితే ఈ రోజు నుంచి పొద్దున్న సాయంత్రం నేను కూడా చదువుతాను అబ్బు ఆ సూరాలు, ఇన్షా అల్లాహ్.